Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు బహుముఖ ప్రజ్ఞాశాలి నటులు గొల్లపూడి మారుతీరావు గారి గురించి తెలుసుకుందామండి. ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన జన్మించారు. డిసెంబర్ పన్నెండు రెండు వేల పంతొమ్మిదిన మరణించారు. రచయిత, నటులు, సంపాదకులు, వ్యాఖ్యాత, విలేకరి, తెలుగు సాహిత్యాభివృద్ధికి కృషి చేశారు. తెలుగు సినిమా రంగంలో మాటల రచయితగాను నటుడిగాను సుపరిచితులు. సినిమాల్లోకి రాకముందు నాటకాలు, కథలు, నవలలు రాశారు. రేడియో ప్రయోక్తగాను, అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గాను, ఆంధ్రప్రభ దినపత్రికకు ఉప సంపాదకుడిగాను పనిచేశారు. సినిమా రంగంలో ఆయన మొట్టమొదటి రచన డాక్టర్ చక్రవర్తి సినిమాకు గాను ఉత్తమ రచయితగా నంది అవార్డుతో పాటు మరో మూడు నందులు అందుకున్నారు. తెలుగు సాహిత్యంపై ఆయన వ్రాసిన పరిశోధనాత్మక రచనలు, నాటకాలు ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా ఉపయోగపడుతున్నాయి. గొల్లపూడి గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఏప్రిల్ పద్నాలుగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు అన్నపూర్ణ సుబ్బారావు గారు. జీవితాంతం విశాఖపట్నంలోనే నివాసమున్నారు. సిబిఎం ఉన్నత పాఠశాల, ఏవిఎన్ కళాశాల, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మారుతీరావు గారి విద్యాభ్యాసం సాగింది. ఆయన మ్యాథమెటికల్ భౌతిక శాస్త్రంలో బీఎస్సీ ఆనర్స్ చేశారు. ఆయన తల్లిదండ్రులకు ఐదొక కొడుకు. గొల్లపూడి గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆంధ్రప్రభ దినపత్రిక ఉప సంచాలకునిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై జనవరి పదమూడవ తేదీ చిత్తూరులో పత్రిక యొక్క మరో ఎడిషన్ ప్రారంభించినప్పుడు అక్కడ సంపాదక వర్గంలో పనిచేశారు. తరువాత రేడియోలో ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్గా ఎంపికై హైదరాబాదుకు మకాం మారారు. ఆకాశవాణి విజయవాడలో కూడా పనిచేశారు. కార్యక్రమ నిర్వాహకునిగా పదోన్నతి పొంది సంబల్పూర్ వెళ్లారు. ఆ తర్వాత చెన్నై, కడప కేంద్రాల్లో కూడా కార్యక్రమ నిర్వాహకునిగా బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆకాశవాణి కడప కేంద్రం ఉప డైరెక్టర్గా పదోన్నతి పొందారు. మొత్తం ఇరవై సంవత్సరాలు పనిచేసి అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్ హోదాలో పదవీ విరమణ చేశారు. తర్వాత ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో నటుడిగా సినీరంగ ప్రవేశం చేశారు. గొల్లపూడి గారు రాసిన తొలి కథ ఆశాజీవి ప్రొద్దుటూరు నుండి వెలువడే స్థానిక పత్రికలో రేనాడులో పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన వెలువడింది. చిన్న వయసులోనే రాఘవ కళా నికేతన్ పేరున ఆయన ఒక నాటక బృందాన్ని నడిపేవారు. ఆడది, కుక్కపిల్ల దొరికింది, స్వయంవరం, రిహార్సల్స్, వాపస్, మహానుభావులు ఆధారంగా సోమంచి యజ్ఞన్న శాస్త్రి చేసిన రచన నాటకాలకు నిర్మాణం, దర్శకత్వం వహించడంతో పాటు ప్రధాన పాత్రధారిగా కూడా నటించారు. కళ్ళు నాటిక రాశారు.
విద్యార్థి దశలో ఉండగానే శ్రీవాస్తవ రచించగా ఆంధ్ర విశ్వవిద్యాలయం రిజిస్ట్రారు కెవి గోపాలస్వామి దర్శకత్వం వహించిన స్నానాల గది నాటకంలోనూ, భమిడిపాటి రాధాకృష్ణ రచించిన మనస్తత్వాలు నాటకంలోనూ నటించారు. మనస్తత్వాలు నాటకాన్ని ఐదవ అంతర విశ్వవిద్యాలయ యువజనోత్సవాల్లో భాగంగా కొత్త ఢిల్లీలోని తల్కతోరా ఉద్యానవనంలో ప్రదర్శించారు. ఆయన రచన అనంతరం ఉత్తమ రేడియో నాటకంగా అవార్డును తెచ్చిపెట్టింది. అప్పటి సమాచార ప్రసార శాఖామాత్యులు డాక్టర్ బి వి కేసకర్ చేతుల మీదుగా ఆ అవార్డును అందుకున్నారు. మనస్తత్వాలు నాటకాన్ని ఆంధ్ర అసోసియేషన్ కొత్త ఢిల్లీ వారి కోసం ప్రదర్శించారు. ఆ అసోసియేషన్కు వివి గౌరీ అధ్యక్షుడు. చైనా ఆక్రమణపై తెలుగులో మొట్టమొదటి నాటకం రచించి చిత్తూరు, మదనపల్లె, నగరిలో ప్రదర్శించగా వచ్చిన సుమారు యాభై వేల రూపాయల నిధులను ప్రధానమంత్రి రక్షణ నిధికి ఇచ్చారు. చైనా విప్లవంపై తెలుగులో వచ్చిన మొట్టమొదటి నాటకం వందే మాతరంను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ ప్రచురించింది. అప్పటి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి పివి నరసింహారావు దానికి ఉపోద్ఘాతం రాశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పదహారున రాగా రాగిణి అనే నాటకం అప్పటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎదుట ప్రదర్శించబడింది. పత్తర్కే అన్సు అనే పేరుతో హిందీలోకి కూడా అనువదించబడింది. ఆయన రచనలను భారతదేశంలోని కొన్ని విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా వాడుతున్నారు. తెలుగు నాటకరంగం మీద ఆయన వ్రాసిన వ్యాసాల పరంపరను ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని థియేటర్ ఆర్ట్స్ విభాగంలో పాఠ్యపుస్తకంగా నిర్ణయించారు. ఆయన రాసిన కళ్ళు నాటకం ఉస్మానియా విశ్వవిద్యాలయం మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ విద్యార్థులకు పాఠ్యపుస్తకం. ఆయన రచనల మీద పరిశోధన చేసి ఎంఫిల్, డాక్టరేట్ సాధించిన వారు కూడా ఉన్నారు. చాలా సెమినార్లలో మారుతీరావు గారి కీలకోపన్యాసకునిగా వ్యవహరించారు. తెలుగు సాహిత్యం మీద ఆయన రాసిన రెండు పరిశోధనా పత్రాలు ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం పదకొండవ సంపుటిలో ప్రచురితమయ్యాయి. గొల్లపూడి గారి వివాహం పంతొమ్మిది వందల అరవై ఒకటి నవంబర్ పదకొండున విద్యావంతులు, సంగీతజ్ఞుల కుటుంబంలో పుట్టిన శివకామసుందరితో హనుమకొండలో జరిగింది. సి నారాయణరెడ్డి, కాళోజీ నారాయణరావు వంటి ప్రముఖులకు ఆమె తండ్రి ఉపాధ్యాయులు. ప్రముఖ రచయిత, విమర్శకుడు డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి, మనోధర్మ సంగీత బాణి ప్రముఖుడు పద్మభూషణ్ శ్రీపాద పినాకపాణి ఆమెకు సమీప బంధువులు. మారుతీరావు గారికి ముగ్గురు మగ సంతానం. సుబ్బారావు, రామకృష్ణ, శ్రీనివాస్ ఆయన కుటుంబంతో మద్రాసులో స్థిరపడ్డారు.
పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు పన్నెండున మారుతీరావు గారి చిన్న కుమారుడు గొల్లపూడి శ్రీనివాస్ తన తొలి ప్రయత్నంగా ప్రేమ పుస్తకం అనే చిత్రానికి దర్శకత్వం వహిస్తూ చిత్రీకరణ సమయంలో జల ప్రమాదంలో ప్రమాదవశాత్తు మరణించారు. మారుతీరావు తన కుమారుని జ్ఞాపకంగా గొల్లపూడి శ్రీనివాస్ జాతీయ అవార్డు నెలకొల్పి ప్రతి ఏటా ఉత్తమ నూతన సినిమా దర్శకునికి లక్షా యాభై వేలు నగదు బహుమతి మరియు ప్రముఖ చిత్రకారుడు దర్శకుడు అయిన బాపు గారు రూపొందించిన బంగారపు జ్ఞాపికను ప్రదానం చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన ఏదైనా అంశంపై విశేష ఉపన్యాసం చేసిన ప్రముఖునికి గౌరవ సూచకంగా పదిహేను వేలు గొల్లపూడి శ్రీనివాస్ మెమోరియల్ లెక్చర్ పేరిట బహుకరిస్తారు. సునీల్ దత్, నసీరుద్దీన్ షా, మృణాల్ సేన్, శ్యామ్ బెనగల్, జావేద్ అఖ్తర్, అనుపమ్ ఖేర్ మొదలైన వారు ఇందులో ప్రసంగించిన వారిలో ప్రముఖులు. మిగిలిన ఇద్దరు కుమారులు సుబ్బారావు, రామకృష్ణలు మారుతి ఎయిర్ లింక్స్ అనే ట్రావెల్ ఏజెన్సీని నడుపుతున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో డాక్టర్ చక్రవర్తి చిత్రానికి స్క్రీన్ ప్లే రాశారు మారుతీరావు గారి. అది మొదటి సినిమా. తొలి ప్రయత్నంలోనే ఉత్తమ కథా రచనకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పిన నంది అవార్డు లభించింది. మారుతీరావు గారు నటునిగా ప్రధాన పాత్ర పోషించిన తొలి చిత్రం ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య ఘన విజయం సాధించిన తరువాత వెనుతిరిగి చూడవలసిన అవసరం కలగలేదు. రెండు వందల యాభై చిత్రాలకు పైనే సహాయక నటుగా, హాస్య నటుడిగా వివిధ పాత్రల్లో నటించారు. సంసారం ఒక చదరంగం, తరంగిణి, త్రిశూలం, అసెంబ్లీ రౌడీ, చిరునవ్వుల వరమిస్తావా, ముద్దుల ప్రియుడు, ఆలయ శిఖరం, inspector Pratap, Aditya three sixty nine, Alludu Diddina Kapuram, Golmaal Govinda, rainbow అతను నటించిన కొన్ని సినిమాలు. మాటల రచయితగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఆలయ శిఖరం సినిమాకు గాను రాశారు. మారుతీరావును ఒక్క భారతదేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో అనేక బిరుదులు, సన్మానాలు వరించాయి. ఉత్తమ కథా రచయితగా, స్క్రీన్ ప్లే రచయితగా, సంభాషణల రచయితగా, నటుడిగా ఐదు సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది అవార్డును అందుకున్నారు. అంతేకాకుండా నాటకాల్లో ఆయనకు పలు పురస్కారాలు లభించాయి. నంది అవార్డులుగాను పంతొమ్మిది వందల అరవై మూడులో డాక్టర్ చక్రవర్తి సినిమాకి ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆత్మగౌరవం అనే సినిమాకి ఉత్తమ రచయితగా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కళ్ళు అనే రచన సినిమాకి గాను వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాస్టారి కాపురం సినిమాకి గాను ఉత్తమ సంభాషణల రచయితగా అందుకున్నారు. రెండు వేల రెండులో రాజలక్ష్మి ఫౌండేషన్ విశిష్ట పురస్కారం దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కళ్ళు అనే నాటకానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం. ఈ నాటకాన్ని నేషనల్ బుక్ ట్రస్ట్ వారు ఆదాన్ ప్రదాన్ కార్యక్రమం కింద అన్ని భారతీయ భాషల్లోకి అనువదించారు. ఇదే నాటకం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ తెలుగు సాహిత్యం వారికి పాఠ్యపుస్తకంగా అందించారు.
ఉత్తమ హాస్య రచనకు గాను ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారి సర్వరాయ మెమోరియల్ బంగారు పతకం, రెండు వేల రెండులో తెలుగు విశ్వవిద్యాలయం నుంచి పైడి లక్ష్మయ్య ధర్మనిధి పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వంశీ ఆర్ట్ థియేటర్స్ నుంచి ఉత్తమ నాటక రచనకు గాను గురజాడ అప్పారావు గారి మెమోరియల్ బంగారు పతకం, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆకాశవాణి నిర్వహించిన ఢిల్లీలో జరిగిన అంతర్ విశ్వవిద్యాలయ రేడియో నాటక రచన పోటీల్లో ఉత్తమ రచనకు గాను బహుమతి, ప్రశ్న అనే నాటకానికి అఖిల భారత స్థాయిలో మహాత్మా గాంధీ సృజనాత్మక సాహిత్య పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉత్తమ నాటక రచనకు గాను వంశీ బర్కిలీ పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో తరంగిణి సినిమాలో ఉత్తమ హాస్యనటుడి పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రామాయణంలో భాగవతం సినిమాకు గాను అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారి చేతుల మీదుగా ఉత్తమ సహాయ నటుడి పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సంసారం ఒక చదరంగం సినిమాలో ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎంపిక, రెండు వేల పదిహేనులో లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం అందుకున్నారు. ఇవే కాక రెండు వేల తొమ్మిదిలో గుంటూరుకు చెందిన సాహితీ సమాఖ్య అలనాటి ప్రముఖ రచయిత కొండముది శ్రీ రామచంద్రమూర్తి పేరు మీదుగా నెలకొల్పిన అవార్డును మారుతిరావుకి ప్రదానం చేశారు. అదే సంవత్సరంలో పాలమూరుకు చెందిన బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ వారి నుంచి శ్రీ పాద సుబ్రహ్మణ్య శాస్త్రి పురస్కారాన్ని కూడా అందుకున్నారు. రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉగాది సందర్భంగా కళారత్న పురస్కారాన్ని అందుకున్నారు. ఈటీవీ నిర్వహిస్తున్న ప్రతిధ్వని కార్యక్రమానికి మొదట్లో వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆయన అన్ని రంగాలకు చెందిన ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. ఈటీవీ నిర్వహించిన మనసున మనసై అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇది భార్యాభర్తల కోసం ఉద్దేశించింది. జెమినీ టీవీ నిర్వహించిన ప్రజావేదిక, మా టీవీ నిర్వహించిన వేదిక, దూరదర్శన్ హైదరాబాద్ ప్రసారం చేసిన సినీ సౌరభాలు మొదలైనవి ఆయన నిర్వహించిన ప్రజాదరణ పొందిన కార్యక్రమాలు. ఇంకా ఇంటింటి రామాయణం, గణపతి, ఎవరి గోల వారిదే, ప్రేమలు పెళ్ళిళ్ళు, భార్య రూపావతి, శత్రు, ఏది నిజం అనే ధారావాహికలకు కూడా నటించారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ నిర్వహించిన అనేక పోటీల్లో జ్యూరీ సభ్యుల్లో ఒకరుగా నిర్వహించారు. జాతీయ చలనచిత్ర అభివృద్ధి మండలి స్క్రిప్ట్ పరిశీలనలో భాగంగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించిన అంతర్ విశ్వవిద్యాలయ యువజనోత్సవాల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం తరపున మనస్తత్వాలు అనే నాటకాన్ని ప్రదర్శించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మెడ్రాసులో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఆకాశవాణి తరపున సమీక్షకుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఇండియన్ పనోరమాలో జ్యూరీ సభ్యుడిగా వ్యవహరించారు. రెండు వేల సంవత్సరం డిసెంబర్ ఎనిమిదిన జరిగిన ప్రపంచ తెలుగు సమావేశంలో కళలు సంస్కృతి మీద సెమినార్కు అధ్యక్షత వహించారు. రెండు వేల ఏడులో జూన్ రెండు మూడు తేదీలో చెన్నైలో జరిగిన అఖిల భారత తెలుగు సమావేశంలో కవి సమ్మేళనానికి అధ్యక్షత వహించారు. రెండు వేల ఏడు సెప్టెంబర్ ఇరవై మూడున కృష్ణా జిల్లాలో జరిగిన తెలుగు రచయితల సమావేశం కీలకోపన్యాసకుడిగా వ్యవహరించారు.
Gollapudi గారు నటుడే కాక రచయిత, సంపాదకుడు, వ్యాఖ్యాత, విలేకరి, నాటక రచయిత, కథా రచయిత, సంభాషణ రచయితగా పనిచేశారు. వీరు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పన్నెండున మరణించారు. చిత్రరంగంలోని పలువురు సంతాపం ప్రకటించారు. వారు బహుముఖ ప్రజ్ఞత్వం గురించి ప్రత్యేకంగా పత్రికలు ప్రచురించాయి. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాలో విలన్ పాత్ర పోషించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. హాస్య నటుడిగా, నటుడిగా, విలక్షణ నటుడిగా పలు పాత్రలు పోషించారు. సపోర్టింగ్ క్యారెక్టర్స్లోను సంసారం ఒక చదరంగం సినిమాలో ఆయన పాత్ర చాలా బాగుంటుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బెంగళూరుకు చెందిన మేలు కలయిక, పంతొమ్మిది వందల తొంభై ఆరులో విజయనగరానికి చెందిన విజయ భావన, రెండు వేల నాలుగులో ప్రవాసాంధ్ర నవ్య కళా పరిషత్ ఖరగ్పూర్ వారి నుంచి సన్మానం, రెండు వేల ఐదులో విపంచి తెలుగు అసోసియేషన్ షార్జా వారి సన్మానం, రెండు వేల ఐదులో రసమయి దుబాయ్ వారిచే సన్మానం కూడా అందుకున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.